నమస్తే అండి, welcome back to my channel M and N ideas world. Friends, ఈరోజు నేను మీతో egg dum biryani ఎలా చేయాలో షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, మరి మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఇక్కడ రైస్ కుక్కర్ డబ్బాతో బాస్మతి రైస్ తీసుకుంటున్నామండి. ఇక్కడ బిర్యానీకి బాగుంటుంది బాస్మతి రైస్ అయితేనే. సో రైస్ కుక్కర్ డబ్బాతో రెండు డబ్బాలు బియ్యం తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక డబ్బా రైస్కి మూడు డబ్బాల వరకు వాటర్ తీసుకోండి. అంటే రెండు డబ్బాలు వేసాం కాబట్టి రైస్ ఆరు డబ్బాల వరకు వాటర్ తీసుకున్నాము. ఆ వాటర్లో ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాము. తర్వాత బిర్యానీ దినుసులన్నీ కూడాను అందులో వేసుకుంటున్నాము. ఇదంతా కూడా మరగాలండి, వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. అప్పుడే మనకి మనం వేసుకునే ఎంత ఫ్లేవర్ కానీ స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాము. తర్వాత ఈ లోపల మరుగుతూ ఉంటాయి కదా, ఇక్కడ మనం గ్రేవీ చూద్దామండి బిర్యానీలోకి. ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇక్కడ రెండు onions, medium size onions cut చేసుకున్నాము. అందులో ఒక సిక్స్టీ పర్సెంట్ వరకే ఆనియన్స్ అందులో వేసేసుకోండి. కొంచెం ఉంచుకోండి, మిగిలినవి తర్వాత కొంచెం పక్కన పెట్టేసుకొని సగం పైనే వేసుకోండి. అవి అవి ఇవి వచ్చేసరికి ఇవి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. ఇలా వేపుకున్నాక ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి, చివరి దాకా చూడండి, అప్పుడే ప్రాసెస్ అంతా కూడా మీకు అర్థమవుతుంది. తర్వాత అదే ఆయిల్లో కొంచెం పసుపు వేసుకున్నాము, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాము. తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఇక్కడ మేము సిక్స్ తీసుకున్నామండి. ఇట్లా ఘాట్లు పెట్టేసుకోండి ఎగ్కి మూడు వైపులా, అప్పుడే మనకి లోపలికి ఉప్పు కారం అంతా వెళ్తుంది. సో మొత్తం ఆరు ఎగ్స్ కూడా ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని అన్నీ వేసేసుకోండి. గెంటితో కాకుండా ఇలా మేము ఎలా అయితే తిప్పుతున్నామో అలా అలా చేసుకోండి. అట్లా చేస్తే ఈవెన్గా ఫ్రై అవుతుంది. మూత పెట్టేసుకొని మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఎగ్ కూడా ఫ్రై అయ్యాక వాటిని కూడా పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లో.
ఇలా మొత్తం కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు వాటర్ మరిగిపోతూ ఉంటాయి కదండి, ఒకసారి అవి కూడా చూద్దాం ఆ ప్రాసెస్. చూసారు కదా, వాటర్ బాయిల్ అయిపోయినాయి కాబట్టి మనం మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ అన్నా ఇందులో మనం బాయిల్ అవ్వాలండి రైస్. ఇక్కడ మనకి ఇట్లా రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఒకసారి గరిటెతో తిప్పేసుకోండి మొత్తం కూడా నీట్గా. ఫ్లేవర్ అయితే ఎక్సలెంట్ వస్తుందండి మనకి అప్పటికే. సో ఈలోపు రైస్ బాయిల్ అవుతుంది కదా, నెక్స్ట్ ఇక్కడ ప్రాసెస్ చూద్దాం గ్రేవీది. తర్వాత అదే ఆయిల్లో మిగిలిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాము. అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత one teaspoon ginger garlic paste వేసుకున్నాము. ఇదంతా కూడా ఆయిల్లో వేపుకోవాలి. పచ్చి వాసన అనేది పోయే వరకు కూడా మనం ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాము. అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ధనియా పౌడర్ ఒక tea spoon, garam masala powder half teaspoon వేసుకున్నాము. ఇక్కడ మనం కొంచెం పసుపు వేసుకున్నాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. మొత్తం కూడా ఒకసారి గరిటెతో తిప్పుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకున్నాము. మొత్తం కూడా బాగా గరిటెతో తిప్పుకోవాలి. ఈ గ్రేవీ మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తేనే మనకి దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో తర్వాత ఈ ఒక టమాటా తీసుకున్నాం అనమాట. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాము. అవి కూడా ఆయిల్లో ఇట్లా మగ్గ పెట్టేసుకోవాలి. టమాటా కూడా బాగా మెత్తగా ఉడికిపో మగ్గాలన్నమాట. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాము. మొత్తం కూడా ఒకసారి తిప్పేసుకోవాలి. టమాటా పూర్తిగా మగ్గే వరకు కూడా ఆయిల్లో కొంచెం బాగా మగ్గ పెట్టుకోవాలి. మూత పెట్టేసుకోండి. ఈలోపు ఒకసారి రైస్ చూద్దాము. చూసారు కదా, రైస్ దాదాపుగా బాయిల్ అయిపోతుంది కాబట్టి కొంచెం దించబోతున్నాం కాబట్టి కొంచెం పుదీనా ఆకు వేసుకున్నామండి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. మనం తుంచగానే తునగాలన్నట్లు ఉండాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలన్నమాట. సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇంకా ఇలా వడకట్టేసుకొని ఏదైతే ఉన్న రైస్ ఉంది కదండి, ఏదైతే ఉందో రైస్, ఆ రైస్ అంతా కూడా ఒక బేషన్లో వేసేసుకొని ఒక వెడల్పాటి ఒక ప్లేట్ తీసుకోండి, లేదంటే బేషన్ ఏదైనా కానీ అందులో వేసుకొని ఆరబెట్టేసుకోండి. ఇట్లా ఈలోపు అదే ఆరిపోతూ ఉంటుంది కదా. నెక్స్ట్ మనం గ్రేవీ ప్రాసెస్ చూద్దాము. గ్రేవీ కూడా టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటామన్నమాట. ఒక పావు కప్పు పెరుగు పెరుగు సరిపోతుంది. ఇక్కడ మేము పావు కప్పు తీసుకున్నాము పెరుగు. అంతా కూడా బాగా తిప్పేసుకుని ఇట్లా చేసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయలో ఒక చెక్క నిమ్మకాయ చాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే. నిమ్మకాయని ఇష్టపడే వాళ్ళు ఇలా పిండేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలవాటు లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు నిమ్మకాయని. తర్వాత ఈ మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఇవి కొంచెం వేసుకుంటున్నాము. అలాగే మీ ఎగ్స్ కూడా వేసేసుకుంటున్నాము. మొత్తం కూడా గ్రేవీ అంతా కూడా వాటికి పట్టాలన్నమాట, ఎగ్కి అంతా కూడా. కాసేపు మూత పెట్టేసి అట్లా మగ్గ పెట్టేసుకుందామండి. చూసారు కదా, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనం హాఫ్ గ్రేవీ అలాగే మూడు ఎగ్స్ ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా దమ్ రెడీ చేసుకోవడమే. మనం దమ్ చేసే ప్రాసెస్ చూస్తున్నాము. దమ్ బిర్యానీ అనేది ముందుగా అడుగున కొంచెం కర్రీ అను ఆ ఎగ్స్ అందులో ఉంచేసాం కదండి, ఒక త్రీ ఎగ్స్ వరకు ఉంచాం మనమైతే ఇక్కడ. ఇంకా లేయర్గా మనం ఫామ్ చేసుకోవడమే. ఫస్ట్ లేయర్ అండి, ఇట్లా రైస్ వేసేసుకోవాలి, లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. తర్వాత పుదీనా కొంచెం చల్లుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఆ వేడి మీద కొంచెం రోజ్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాము. మనకి restaurant style, I mean restaurant style and taste రావాలంటే కంపల్సరీ ఈ ప్రాసెస్లోనే చేసుకోండి. తర్వాత కొంచెం ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకున్నాము. అలాగే ఏదైతే ఉందో గ్రేవీ అదంతా కూడా మొత్తం కూడా అంతా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆ గ్రేవీని.
జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా మగ్గ పెట్టేసుకుంటే అయిపోతుందండి. నెక్స్ట్ లేయర్ కూడా రెడీ పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిపైన ఇంకొక లేయరు రైస్ అట్లా వేసేసుకోవాలి. మిగిలిందంతా కూడా సరిపోతుంది. చాలా ఎమ్మీగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొంచెం పుదీనా వేసుకున్నామండి. తర్వాత ఆనియన్ ఉంది కదండి, మనం ముందుగా రోస్ట్ చేసుకున్న ఆనియన్ అనేది వేసుకున్నాము. తర్వాత ఇది ఫుడ్ కలర్ అండి, ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి. ఇలా ఫుడ్ కలర్ కూడా వేసేసుకున్నాము. అంతేనండి. కాసేపు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా మగ్గ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి గంటతో తిప్పుకుందాము మొత్తం కూడాను. ఒక సైడ్ నుంచి మాత్రమే, ఇప్పుడు మేము ఎలా అయితే చూపిస్తున్నామో అలాగే తిప్పాలన్నమాట. ఎలా అంటే అలా మనం గరిటెతో తిప్పేయకూడదు, చాలా చిన్నగా స్లోగా తిప్పుకోవాలి. ఒక సైడ్ నుంచి మాత్రమే రావాలి అలా. అప్పుడే మనం గ్రేవీ అన్నది రైస్ అంతా కూడా పడుతుందన్నమాట. ఇప్పుడు చూసారు కదండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనకి సేమ్ రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ టేస్ట్ ఉంటుంది. సో కంపల్సరీ ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మీకు మంచి యూజ్ఫుల్ వీడియో అయితే చూపించాను అనుకుంటున్నాను. నేనైతే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Till then bye, take care.